అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 15 ఎకరాలు సైట్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. 15 ఎకరాలండి, డి పట్టా భూమి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి 47 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 67 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. సైట్ అనేది స్కై వ్యూలో మీరు ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. చుట్టూ కూడా మనకి ఫామ్ ఆయిల్ తోటలు, అరటి తోటలు, అలాగే చెరుకు తోటలు, అలాగే కొబ్బరి తోటలు, ఇలా అనేక రకమైన తోటలు ఉన్నాయండి చుట్టూ కూడా. ఈ భూమి వచ్చేసి మనకి అన్ని రకాల పంటలకి అనుకూలమైన నేలనే మనం చెప్పుకోవచ్చు. మీరు చూడవచ్చు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు వీడియోలో చూడడం జరిగింది. ఇది డబుల్ రోడ్ అండి. డబుల్ రోడ్డుకి నుంచి సుమారుగా మనం 5 కిలోమీటర్లు వెళ్ళినట్లయితే, 4 నుంచి 5 కిలోమీటర్లు వెళ్ళినట్లయితే మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో జెన్యూన్ వీడియోసే ఉంటాయండి. ఫేక్ వీడియోస్ అలాంటివి ఆప్షనే లేదు. మనకి అన్ని జెన్యూన్ వీడియోసే ఉంటాయి. మనం మొత్తం అంతా కూడా సైట్ అంతా తిరిగి చుట్టూ కూడా పొలాలు ఏ విధంగా ఉన్నాయి, రికార్డ్ జెన్యూన్గా ఉందా లేదా అనేది చూసుకునే మనం వీడియోలు అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. చుట్టూ కూడా ఈ వాతావరణం చాలా బాగుంటుందండి. చాలా గ్రీనిష్గా ఉంటుంది. చుట్టూ పచ్చని పొలాలే ఉంటాయండి, పంట పొలాలే ఉంటాయి, పచ్చని తోటలు ఉంటాయండి. ఈ వాతావరణం చాలా బాగుంటుంది. మనకి ఏదైతే వీడియో మొదట్లో సైటు డిస్టెన్స్ ఎంత అనేది మనం పెట్టడం జరుగుతుందండి. విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రం, అలాగే నేషనల్ హైవేకి డిస్టెన్స్ ఎంత ఉంటుందనేది మన గూగుల్ మ్యాప్ ద్వారా సైట్లోకి వెళ్ళి డిస్టెన్స్ని మనం కాల్కులేట్ చేసి మనం వీడియోలో పెట్టడం జరుగుతుందండి. అయితే మనకి డబుల్ రోడ్డు, అలాగే సింగిల్ రోడ్డు తర్వాత మనకి ఇది గ్రావెల్ రోడ్డు అండి. దారుణమైన వర్షం ఒకటి, విపరీతమైన వర్షం ఒకటి పడడం వల్ల మనకి బురదగా ఉంది. అయితే అక్కడక్కడ బురదగా ఉంటుంది. ఈ రోడ్డు నుంచి మనం సుమారు మట్టి రోడ్లో 2 కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత 2 కిలోమీటర్లు కూడా ఉండదండి. చాలా బాగుంటుంది, చాలా గ్రీనిష్గా ఉంటుంది. మట్టి రోడ్లో జర్నీ చేసిన తర్వాత మనం సైట్ని చేరుకోవచ్చు.
ఇదే రోడ్డు అండి. మట్టి రోడ్డు గుండా మనం కంకర రోడ్డు ఉంటుంది. కంకర రోడ్డు తరువాత గ్రావెల్ రోడ్డు తర్వాత కొంచెం దూరం మట్టి రోడ్డు ఉంటుందండి. మట్టి రోడ్డు నుంచి మనం ప్రయాణించిన తర్వాత సైట్ని చేరుకోవచ్చు. ఇదంతా జిరాయితీ భూమి అండి. ఈ ఏదైతే ఫోల్స్ వేసిందో. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి. ఇదేనండి మన డీ ఫారం 15 ఎకరాలు ఆర్మీ, Ex ఆర్మీకి సంబంధించిన పట్టాలండి ఇవి. మీరు ఇప్పుడు చూసిన తోట ఏంటంటే అరటి కొబ్బరి తోట అండి. దీనికి ఆనుకొని ఉంటుంది. ఏదైతే మనం చూస్తున్నామో జామాయిలిన్ తోటకి ఆపోజిట్లో ఉంటుందండి. మీరు ఇప్పుడు వీడియోలో చూశారు. ఇదేనండి డీ ఫాము. సుమారుగా 15 ఎకరాల్లో సగం భూమి మనకి ప్లెయిన్గానే ఉంటుందండి. మిగతాది కొద్దిగా అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. మరీ ఎక్కువ అప్ అండ్ డౌన్స్ ఏం కాదండి. కొద్దిగా మనం లెవెలింగ్ చేసుకున్నంత అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. అది కూడా మీరు వీడియోలో చూస్తారు. వీడియోని పూర్తిగా చూడండి. సాయిల్ మాత్రం మంచి సాయిల్ అండి, చాలా మంచి సాయిల్. రోడ్డు మనకి వర్షం పడినప్పుడు సైట్కి దగ్గరలోకి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. వర్షం పడితేనే. గంట గడియ ఆరిన తర్వాత అయితే సైట్లో కారు వెళ్ళి వచ్చేస్తుంది. సైట్లోకి అయితే కారు అనేది వెళ్ళి వచ్చేస్తుందండి. సాయిల్ అనేది మీరు చూడొచ్చు. మొత్తం టోటల్ సాయిల్ ఈ విధంగానే ఉంటుందండి. మొత్తం 15 ఎకరాలు, ఓ 10 ఎకరాల సాయిల్ ఈ విధంగానే ఉంటుంది. ఓ 4 ఎకరాలు నుంచి 5 ఎకరాల మధ్యలో చిన్న గుల్లపెక్క అనేది మనకి మిక్స్ అయ్యి ఉంటుందండి. ఈ ఏరియాలో భూములన్నీ మ్యాక్సిమం అలానే ఉంటుంది. ఈ సైట్కు ఆనుకొని, ఈ 15 ఎకరాలకు ఆనుకొని అరటి, కొబ్బరి ఒకవైపు, ఇంకొక వైపు కొబ్బరి కూరగాయల పాదులు ఒకవైపు, ఇంకోవైపు సెలయేరు ఉంటుందండి. రిజర్వేర్ తాలూకా ఏరు ఉంటుంది. దానికి ఆనుకొని చెరుకు పంటలు అనేవి పుష్కలంగా పండుతున్నాయండి. సైట్ అయితే చాలా బాగుంటుంది. రేటు కూడా రీజనబుల్ అండి. ఎకరం ధర 4.5 లక్షల రూపాయలు చెప్తున్నారు. మనకి సిట్టింగ్లో కూర్చొని ఉంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. అంటే వీళ్ళకి అవసరం వచ్చి అమ్ముతున్నారు. Ex ఆర్మీకి ఇచ్చిన పట్టాలండి ఇవి. రికార్డు అంతా బాగానే ఉంటుంది. రికార్డు మనం చూసుకుంటే చాలా బాగానే ఉంటుందండి. అయితే ఈ 15 ఎకరాల్లో సుమారుగా 6 ఎకరాలు వచ్చేసరికి మనకి యూకలిప్టస్, ఈ జామాయిల తోటలు ఉంటుందండి. మిగతాదంతా ప్లెయిన్గానే ఉంటుంది.
బిట్ అయితే మాత్రం బాగానే ఉంటుందండి. రేట్ కూడా రీజనబుల్. రోడ్డు వచ్చేసి మనకి సుమారుగా మెయిన్ రోడ్ నుండి 5 కిలోమీటర్లు, మనం 4 నుంచి 5 కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి, డబుల్ రోడ్ నుంచి 5 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత మనకి ఈ సైట్ అనేది ఉంటుందండి. ఒక హాఫ్ కేఎం నుంచి 1 km మధ్యలో, హాఫ్ కేఎం అండి, హాఫ్ కేఎం కూడా ఉండదు. మట్టి రోడ్డు ఉంటుంది. మట్టి రోడ్డు వర్షం పడితే ఇబ్బంది ఉండొచ్చు. అలానే లోన్ని గెస్ట్ హౌస్లు ఉన్నాయండి. ఇదే రోడ్డు వాడతారు వాళ్ళు కూడా రోడ్డు చేయించుకోవడానికి. లోన్ కూడా విలేజ్ ఉంది, గ్రామం ఉందండి. మీరు చూస్తున్నారు కదండి సైటు. వాళ్ళు 30 ఎకరాలు జిరాయితీ భూమి, దీన్ని ఆనుకొని వాళ్ళు కూడా రోడ్డు ఫామ్ చేసుకోవడానికి రెడీ అవుతున్నారు. ప్రస్తుతానికైతే వర్షం పడకపోతే కారు అనేది వెళ్ళొచ్చేస్తుందండి సైట్లోకి. వర్షం పడితేనే కొద్దిగా కాస్త ఒక గంట ఇబ్బందిగా ఉంటుంది ఆరి వరకు. దీన్ని యూకలిప్టస్ తర్వాత జామాయిల్ తర్వాత మనకి కాస్త అప్ అండ్ డౌన్లో ఉన్న సైట్ అండి. అది కూడా మనం లెవెల్ చేయించుకుంటే సరిపోతుంది. ఎకరం ధర వచ్చి మొత్తం 15 ఎకరాలండి. ఎకరం ధర వచ్చి 4.5 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు. కాస్త అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి. ఇవి మనకి జేసీ పెట్టి లెవెల్ చేసుకుంటే సరిపోద్ది. ఈ సాయిల్ వచ్చేసి మనకి అన్ని పంటలకి కూడా అనుకూలమనే మనం చెప్పుకోవచ్చు. ఈ చుట్టూ వాతావరణం చాలా గ్రీనిష్గా ఉంటుందండి. మనకి ఏదైనా గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అలాగే ఫామ్ ఆయిల్కి కానీ తోటలకు కానీ బాగానే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. మొత్తం 15 ఎకరాలు. బోరు కూడా మనకి తీసినట్లయితే 2.5 ఇంచీలు అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారండి. మనం పక్క రైతుల్ని మనం వాళ్ళ సైట్లో బోర్లను పరిశీలించగా 2.5 అయితే వస్తుందండి. 2.5 నుంచి 3 ఇంచీలు అనేది వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి దగ్గరలో తారు రోడ్డు ఉందండి. చిన్న గెడ్డ ఒకటి దాటాలి. దీనికి సుమారు హాఫ్ కేఎం డిస్టెన్స్లో 400 మీటర్లు ఈ సైట్కి తారు రోడ్డుకి 400 మీటర్ల డిస్టెన్స్లో తారు రోడ్డు అనేది ఉంది. ఇది రోడ్డుకు కూడా అప్రోచ్, ఈ సైట్కి కూడా అప్రోచ్ ఉందండి. అప్రోచ్ గ్రావెల్ రోడ్ అనేది ఉంది. మధ్యలో అనేది సెలయేరుకి సంబంధించిన సెలయేరు ఉందండి. రిజర్వేర్కి సంబంధించిన సెలయేరు ఉంది. అదొక రోడ్డు అనేది మనం చెప్పుకోవచ్చు. అయితే మనకి రెగ్యులర్ రోడ్ ఏదైతే ఉందో చుట్టూ గెస్ట్ హౌస్ ఉంది. గెస్ట్ హౌస్తో కూడుకున్న 30 ఎకరాల భూమి ఉందండి. వాళ్ళు కూడా ఇప్పుడు మీకు వీడియోలో చూపించిన రోడ్నే వాడుతున్నారు. అక్కడ ఒక 2 విలేజ్లు ఉన్నాయండి. ఆ 2 విలేజ్లు కూడా అది మీకు వీడియోలో చూపించిన రోడ్డునే, మొదట్లో వీడియోలో చూపించిన రోడ్డునే ఉపయోగిస్తున్నారండి. ప్రస్తుతం అయితే ఈ వర్షాకాలం తర్వాత రోడ్డు అనేది, అంటే తారు రోడ్డు అనేది ఫామ్ చేస్తామని చెప్తున్నారండి. కనీసం మెటల్ రోడ్డు అయినా ఫామ్ చేస్తామని చెప్తున్నారు. రోడ్డు అయితే బాగానే ఉంటుందండి. సుమారుగా ఓ 15 అడుగుల రోడ్డు అండి. మొత్తం సైటు వరకు వచ్చే వరకు మనకి 15 అడుగుల రోడ్డు అని మనం చెప్పవచ్చు. మొత్తం 15 ఎకరాలండి. ఎకరం వచ్చేసి 4.5 లక్షలు చెప్తున్నారు. ఇది Ex ఆర్మీ వారికి ఇచ్చిన పట్టా అండి. వారు మనకి సేలుకి పెట్టారు. బోర్లు అయితే బాగానే పడతాయండి. 2.5 ఇంచులు వాటర్ వస్తుందని మనం చెప్తున్నారు. చుట్టూ కూడా మనకి మీరు వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు, మనకి చాలా బాగుంటుందండి సాయిల్ కూడా. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయినా లేదా కాల్ చేసినట్లయినా మీకు ఇంకా పూర్తి వివరాలు అనేది అందిస్తానండి. సాయిల్ అయితే మాత్రం చాలా బాగుంది. డీ పట్టా భూమి. మనం 99 లీజుకి కానీ అలాగే సేల్ డీడ్కి కానీ మనం కొనుక్కోవచ్చండి. అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ అనేది మనం చేసుకోవచ్చు. ఇదేనండి మనకి గడ్డ ఉంది. ఈ సైట్కి తూర్పున మనకి గడ్డ అనేది ఉందండి. ఈ గడ్డలో నీరు కూడా మనం వాడుకోవచ్చు. ఏటిలో నీరు కూడా మనం వాడుకునే అవకాశం అయితే పుష్కలంగా ఉంటుంది. వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయం 6 గంటలకి ఒక కొత్త వీడియో అనేది వస్తుంది. దయచేసి అందరూ గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.